హాయ్, హలో అందరికీ సర్ప్రైజింగ్, మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ తీసుకెళ్తున్నాను. ఇప్పుడు గ్వాలియర్ వెళ్ళాలంటే మనం ఎక్కడ కాచిగూడలో బయలుదేరుతున్నాం. కాచిగూడ స్టేషన్ ఇది.
దయచేసి ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయవద్దు, ఎందుకంటే ఈ వీడియోలోనే భారతదేశపు కోటల్లో అత్యుత్తమ కోటను చూపించబోతున్నాను. ఈ వీడియోలో జీవితంలో ఒక్కసారైనా చూసి తీరాల్సిన మాన్ మందిర్ అందాన్ని చూపించబోతున్నాను. ఇదే వీడియోలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా 0 అనే జీరోని వాడిన స్థలాన్ని చూపించబోతున్నాను. అన్నింటికి మించి మహారాణి ఝాన్సీ లక్ష్మీబాయి 166 ఏళ్ల క్రితం ఇదే రోజున ఇదే కోటలో పోరాడి ఏ విధంగా మరణించిందో కళ్లకు కట్టినట్లు వివరించబోతున్నాను. ఆమె ఎవరో తెలుసు కదా, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎదురు తిరిగిన మొట్టమొదటి వీరవనిత, ధీరవనిత. ఆమెతోనే స్వాతంత్ర పోరాటం మొదలైందని చెప్పవచ్చు. అందుకే ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేసి నన్ను ఆశీర్వదించండి. పురాణాల ప్రకారం స్థానిక అధిపతి సూరజ్ సేన్ కుష్టు వ్యాధితో బాధపడుతుంటే గ్వాలీపా అనే సిద్ధయోగి ఒక తటాకంలోని నీటిని తెచ్చి ఇవ్వడంతో సూరజ్ సేన్ కుష్టు వ్యాధి నయం అయ్యిందని, ఆయనకు గుర్తుగా గ్వాలీపా అనే ఆయన పేరుతో గ్వాలియర్ అనే నగరాన్ని స్థాపించాడని అంటారు. రైల్వే స్టేషన్ నుంచి 30 రూపాయలు ఆటోకి చెల్లించి ఈ కోట ముఖద్వారం దగ్గరికి చేరుకోవచ్చు. అయితే నడవగలిగిన వారి కోసం ఒక ద్వారం, వెహికల్పై వెళ్ళాలనుకునే వారి కోసం ఇంకొక ద్వారం, మొత్తంగా 2 ద్వారాలు అందుబాటులో ఉన్నాయి. మీకు పూర్తిగా చూపించడం కోసం నేను నడకదారిని ఎంచుకున్నాను. సుమారు 2 మైళ్ళ పొడవు మరియు 35 అడుగుల ఎత్తు కలిగిన కోట గోడలు అబ్బురుపరుస్తాయి. నిటారుగా ఉన్న ఇసుక రాయిపై నిర్మించబడింది ఈ కోట. ఈ కోటను బాబర్ చక్రవర్తి చాలా గొప్పగా అభివర్ణించారు. భారతదేశపు కోటల హారంలో మేలిమి రత్నంగా అభివర్ణించాడు ఆయన. అంతేకాదు, గాలులు కూడా ఈ కోట బురుజులను తాకలేవు అని కితాబిచ్చారు బాబర్ చక్రవర్తి. అసలు గ్వాలియర్ నగరం సుమారు 8వ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. 15వ శతాబ్దంకి చెందిన గుజారి మహల్ రాజా Man Singh Tomar తన భయం ఎరుగని గుజార్ రాణి మృగనయని పట్ల ప్రేమకు ఒక స్మారక చిహ్నంగా గుజారి మహల్ను నిర్మించాడు. గ్వాలియర్ మధ్యప్రదేశ్లో ఒక ప్రధాన నగరం. ఇది ఢిల్లీకి దక్షిణంగా 343 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఢిల్లీ మన దేశ రాజధాని కనుక ఢిల్లీకి వలస వచ్చే వారి సంఖ్య పెరిగిపోయి ఢిల్లీ జనసాంద్రత ఎక్కువై ఇబ్బందులు తలెత్తుతాయని గ్రహించి గ్వాలియర్ నగరాన్ని కౌంటర్ మ్యాగ్నెట్ నగరంగా మార్చారు.
తాజ్మహల్ కొలువైన ఆగ్రా నుంచి 160 కిలోమీటర్లు, రాష్ట్ర రాజధాని అయిన భోపాల్ నుండి 414 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గ్వాలియర్. విచిత్రం ఏంటంటే రాష్ట్ర రాజధాని కంటే ఢిల్లీ, ఆగ్రాలే దగ్గరన్నమాట. ఈ గ్వాలియర్ను 10వ శతాబ్దంలో కచ్చపగతులు, 13వ శతాబ్దంలో తోమర్లు, ఆ తర్వాత మొఘలులు, 1754లో మరాఠాలు, 18వ శతాబ్దంలో సింధియాలు పరిపాలించారు. 2016లో కాలుష్యంపై జరిపిన ఒక అధ్యయనంలో భారతదేశంలోనే ఈ గ్వాలియర్ మొదటి స్థానంలోనూ ప్రపంచంలో రెండవ స్థానంలోనూ నిలిచింది. ఇప్పుడు మీరు చూస్తున్నది చతుర్భుజ్ ఆలయం. దీనిని నాగర్ బ్రాహ్మణుడైన నాగభట్ట మనుమడు త్రవ్విన హిందూ దేవాలయంగా చెప్తారు. ఇక్కడే మొట్టమొదటిసారిగా 0 అంటే 0ని వాడుకలోకి తెచ్చారని చరిత్ర చెబుతోంది. దానికి సాక్ష్యంగా శిలాశాసనం కూడా ఇక్కడ లిఖించబడి ఉంది. సరే, ఇదే విధంగా కోటను చూస్తూనే వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఇక్కడే 166 సంవత్సరాల క్రితం ఇదే రోజున అంటే జూన్ 18, 1858న ఏ విధంగా మరణించారో మీకు వివరిస్తాను. కళ్ళతో కోటను, పరిసర ప్రాంతాలను చూస్తూ చెవులతో ఝాన్సీ లక్ష్మీబాయి గారి వీర మరణం గురించి వినండి. ఝాన్సీ అనేది కూడా ఒక నగరం పేరు. ఆ నగరాన్ని పరిపాలించింది కనుక ఝాన్సీ లక్ష్మీబాయి అంటారు. ఝాన్సీ రాణి లక్ష్మీబాయిని దొంగ దెబ్బ తీసి చంపారా? ఆమె చివరి రోజు యుద్ధరంగంలో ఏం జరిగింది? అసలు యుద్ధానికి మూల కారణం ఏంటి అంటే ఝాన్సీ లక్ష్మీబాయి తనకు వారసులు లేనందున దామోదరను దత్తతకు తీసుకుంది. కానీ వారసులు లేని రాజ్యాలని బ్రిటిష్ వాళ్ళు కొత్త చట్టం తీసుకువచ్చి ఆ రాజ్యాలను తాము స్వాధీనం చేసుకునేవారు. అలా వారు ఝాన్సీని కూడా స్వాధీనం చేసుకోవాలని చూసినప్పుడు లక్ష్మీబాయి తిరుగుబాటు చేసింది. 1858లోనే బ్రిటిష్ సైన్యం ఝాన్సీని ఆక్రమించినప్పుడు తన దత్తపుత్రుడు దామోదర్ను వీపుకు కట్టుకుని బ్రిటిష్ వారి కళ్ళు గప్పి తప్పించుకుని తాంతియా తోపే సహాయంతో gwalior మహారాజును ఓడించి ఈ కోటను ఆక్రమించుకుంది. కానీ ఓడిపోయిన ఆ gwalior మహారాజు బ్రిటిష్ వారితో చేయి కలిపి కపటోపాయంతో లక్ష్మీబాయిపై దాడి చేశారు. రేహాన్ ఫజల్ BBC ప్రతినిధి సేకరించిన వివరాల ప్రకారం ఆంగ్లేయుల్లో కెప్టెన్ రోడ్రిక్ బ్రిగ్స్ రాణి లక్ష్మీబాయి యుద్ధరంగంలో పోరాడడం చూసిన మొదటి వ్యక్తిగా నిలిచారు. ఆమె గుర్రం కళ్యాన్ని పళ్ళ మధ్య అదిమిపట్టింది. తన రెండు చేతులతో రెండు కత్తులు తిప్పుతోంది. ఒకేసారి రెండు వైపులా ఉన్న వారితో యుద్ధం చేస్తోంది. ఆయన కంటే ముందు మరో ఆంగ్లేయుడైన జాన్ లాంగ్ కూడా లక్ష్మీబాయిని దగ్గర నుంచి చూసే అవకాశం లభించింది. కానీ అది యుద్ధరంగంలో కాదు, ఆమె హవేలీలోనే. దామోదర్ను దత్తత తీసుకోవడం చెల్లదని ఆంగ్లేయులు చెప్పినప్పుడు రాణి లక్ష్మీబాయి ఝాన్సీలోని తన భవనాన్ని వీడాల్సి వచ్చింది.
3 అంతస్తులున్న ఒక సాధారణ హవేలీ రాణి మహల్లో ఆమె ఆశ్రయం పొందారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కేసు గెలిచిన వకీల్ జాన్ లాంగ్ నుంచి రాణి లీగల్ సర్వీసులు పొందారు. లాంగ్ ఆస్ట్రేలియాలో పుట్టారు. ఆయన మీరట్లో మెపుసిల్లైట్ అనే వార్తాపత్రికను నడిపించేవారు. జాన్ లాంగ్ హిందీ, పర్షియన్ భాషలు చాలా బాగా మాట్లాడేవారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారి పాలన అంటే ఆయనకు అస్సలు నచ్చేది కాదు. పైగా వాళ్ళు ఆయన్ను పట్టుకోవాలని, శిక్షించాలని ప్రయత్నిస్తుండేవారు. లాంగ్ మొదటిసారి ఝాన్సీ వచ్చినప్పుడు రాణి ఆయన కోసం ఒక గుర్రపు బగ్గీని ఆగ్రాకు పంపించారు. ఆయన్ను ఝాన్సీకి తీసుకురావడానికి రాణి తన దివానును మరో అనుచరుడిని ఆగ్రాకు పంపించారు. అనుచరుడి చేతిలో ఐసు గడ్డలతో నిండిన ఒక బకెట్ ఉండేది. అందులో నీళ్లు, మద్యం, ప్రత్యేకంగా తయారు చేసిన ద్రాక్షరసం సీసాలు ఉండేవి. దారి పొడుగునా లాంగుకు విసనకర్రతో ఒక నౌకరు విసురుతూ ఉండేవారు. ఝాన్సీ చేరగానే గుర్రాలపై ఉన్న 50 మంది లాంగ్ను పల్లకీలో రాణి మహల్కు తీసుకువచ్చారు. అక్కడ ఉన్న ఒక తోటలో రాణి ఒక షామియానా వేయించారు. రాణి లక్ష్మీబాయి షామియానాలో ఒక మూల తెర వెనుక కూర్చుని ఉన్నారు. అప్పుడే హఠాత్తుగా రాణి దత్తపుత్రుడు దామోదర్ ఆ తెరను తొలగించాడు. లాంగ్ కళ్ళు రాణిని గమనించాయి. ఆ సమయంలో లాంగ్ తన అనుభవం గురించి రెనర్ జొరెస్ట్ అనే రచయిత తన the Rani of Jhansi rebel against will అనే పుస్తకంలో రాశారు. రాణి ఎత్తు మధ్యస్థంగా ఉండేది. యవ్వనంలో ఆమె చాలా అందంగా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు కూడా ఆమె ముఖంలో ఏమాత్రం ఆకర్షణ తగ్గలేదు. నాకు ఒక విషయం చాలా బాగా అనిపించింది. ఆమె ముఖం చాలా గుండ్రంగా ఉంది. ఆమె కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. ముక్కు కూడా చాలా నాజుగ్గా ఉంది. ఆమె అంత తెల్లగా ఏం లేదు. బంగారు చెవిపోగులు తప్ప ఆమె ఇతర ఏ ఆభరణాలు వేసుకోలేదు. పలచటి నూలు చీర కట్టుకుని ఉన్నారు. అందులోంచి ఆమె శరీరం స్పష్టంగా కనిపిస్తోంది. రాణి వ్యక్తిత్వానికి కాస్త నప్పనిది ఏదైనా ఉంది అంటే అది ఆమె బొంగురు గొంతు ఒక్కటే అని లాంగ్ భావించినట్లు చెప్పారు. కెప్టెన్ రోడ్రిక్స్ బ్రిగ్స్ తనే స్వయంగా ముందుకెళ్లి రాణిపై దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ తను అలా చేయాలని అనుకున్న ప్రతిసారి రాణి చుట్టూ గుర్రాలపై ఉన్నవారు అతడిని అడ్డుకునేవారు. వారి దృష్టి మళ్లించాలని అతడు చాలా ప్రయత్నించాడు. కొంతమందిని గాయపరిచి చంపిన తర్వాత రోడ్రిక్ తన గుర్రాన్ని ముందుకు దూకించాడు. రాణి వైపు దూసుకెళ్లాడు. అదే సమయంలో హఠాత్తుగా రోడ్రిక్ వెనుక నుంచి జనరల్ రోజ్ సారథ్యంలోని అత్యంత నిపుణులైన ఒంటెల దళం ఎంట్రీ ఇచ్చింది. ఈ దళాన్ని రోజ్ రిజర్వ్లో ఉంచాడు. ఎదురు దాడి కోసం దీనిని ఉపయోగించుకోవాలని వారు ఎత్తువేశారు. ఒంటెల దళం హఠాత్తుగా యుద్ధరంగంలోకి అడుగుపెట్టడంతో బ్రిటిష్ సైన్యానికి ప్రాణం లేచొచ్చింది.
ఈ హఠాత్ పరిణామంతో రాణి కాస్త కంగారు పడ్డారు. ఆమె సైనికులు యుద్ధరంగాన్ని వదిలి పారిపోలేదు. కానీ మెల్లమెల్లగా వారి సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఆ యుద్ధంలో పాల్గొన్న జాన్ హెన్రీ సిల్వెస్టర్ తన Recollections of the Campaign in Malwa and Central India అనే పుస్తకంలో దీని గురించి వర్ణించారు. హఠాత్తుగా రాణి నా వెనక రండి అని గట్టిగా అరిచారు. గుర్రాలపై ఉన్న 15 మంది సైనికుల బృందం ఆమె వెనుక వెళ్ళింది. ఆమె యుద్ధరంగం నుంచి ఎంత వేగంగా వెళ్ళిపోయారంటే అది అర్థం కావడానికి ఆంగ్లేయ సైన్యానికి కొన్ని క్షణాలు మాత్రమే పట్టింది. హఠాత్తుగా రోడ్రిక్ గట్టిగా అరిచారు. Trace the Rani of Jhansi, catch her అని అనుచరులకు చెప్పారు. రాణి ఆమె సైనికులు 1 మైలు దూరం వెళ్ళుంటారు. అప్పుడే కెప్టెన్ బ్రిగ్స్ సైనికులు గుర్రాలపై సరిగ్గా వారి వెనకే చేరుకున్నారు. ఆ ప్రాంతమే సరాయ్ కోట. యుద్ధం మళ్లీ మొదలైంది. రాణి వైపు ఉన్న ఒక్కో సైనికుడితో ఇద్దరేసి బ్రిటిష్ సైనికులు పోరాడుతున్నారు. హఠాత్తుగా రాణికి ఎడమ వైపున ఛాతీలో కాస్త నొప్పిగా అనిపించింది. అంటే ఒక పాము కాటు వేసినట్టుగా అనిపించింది. వెనుక చాటుగా వచ్చిన ఒక ఆంగ్లేయ సైనికుడు ఆమె వీపులో చురకత్తిని దించాడు. వేగంగా వెనక్కి తిరిగిన రాణి తనపై దాడి చేసిన సైనికుడిపై కత్తితో విరుచుకుపడ్డారు. రాణికి తగిలిన గాయం అంత లోతైనదేమీ కాదు, కానీ దాని నుంచి చాలా రక్తం పోతోంది. గుర్రంపై వేగంగా వెళ్తున్న ఆమెకు హఠాత్తుగా ఒక చిన్న జలపాతం ఎదురైంది. గుర్రంతో ఒక్కసారిగా లంఘిస్తే ఆ జలపాతం దాటేయొచ్చు. తర్వాత తనను ఎవరూ పట్టుకోలేరని ఆమె అనుకున్నారు. ఆమె గుర్రాన్ని ముందుకు దూకించినప్పుడు అది దూకడానికి బదులు హఠాత్తుగా ఆగిపోయింది. దాంతో రాణి దాదాపు దాని మెడను పట్టుకుని వేలాడారు. ఆమె మళ్ళీ గుర్రంపైకి ఎక్కారు. కానీ అది ఒక్క అంగుళం కూడా ముందుకు కదలనని మొరాయిస్తుంది. అప్పుడే ఆమెకు తన నడుములో ఎడమ వైపున చాలా వేగంగా ఏదో గుచ్చుకున్నట్లు అనిపించింది. ఆమెకు రైఫిల్ గుండు తగిలింది. రాణి ఎడమ చేతిలోని కత్తి జారి నేలపై పడిపోయారు. ఆ చేత్తో ఆమె తన నడుము నుంచి కారిపోతున్న రక్తాన్ని అదిమి పట్టాలని ప్రయత్నించారు. అప్పటికే ఆంగ్లేయులు రాణి గుర్రం పక్కకు వచ్చేశారు. వాళ్ళు రాణిపై దాడి చేసేందుకు తమ కత్తుల్ని పైకెత్తారు. రాణి కూడా వారిని అడ్డుకునేందుకు కుడి చేతిలో ఉన్న కత్తిని అడ్డుగా పెట్టారు. కానీ ఆంగ్లేయుల కత్తులు ఎంత వేగంగా కిందకు దిగాయంటే ఆమె నుదురు ముక్కలైంది. అందులోంచి కారిన నెత్తుటి ధారలతో ఆమెకు దాదాపు ఏదీ కనిపించకుండా పోయింది. అప్పటికి రాణి తన మొత్తం బలమంతా కూడగట్టుకున్నారు. ఆంగ్లేయ సైనికులకు తన కత్తితోనే జవాబిస్తున్నారు. కానీ ఆమె వాళ్ళ భుజాలను మాత్రమే గాయపరచగలిగారు. చివరికి రాణి గుర్రంపై నుంచి కిందకి పడిపోయారు. అప్పుడే ఆమె సైనికుల్లో ఒకడు గుర్రం మీద నుంచి దూకి ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. దగ్గరే ఉన్న ఒక మందిరంలోకి తీసుకెళ్లాడు. రాణి అప్పటికీ బ్రతికే ఉన్నారు. మందిరంలో ఉన్న పూజారి ఒక సీసాలో ఉంచిన గంగాజలంతో తడారిపోయిన ఆమె పెదాలను తడిపారు. రాణి పరిస్థితి విషమిస్తోంది. మెల్లమెల్లగా ఆమె స్పృహ తప్పిపోతోంది.
అక్కడ మందిరం ప్రహరీ బయట కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. చివరి సైనికుడిని చంపిన తర్వాత ఆంగ్లేయ సైనికులకు తమ పని పూర్తయిందనిపించింది. అప్పుడే రోడ్రిక్ గట్టిగా, వాళ్ళు మందిరం లోపలికి వెళ్ళారు, వారిపై దాడి చేయండి, రాణి ఇంకా బ్రతికే ఉంది అన్నాడు. అక్కడ పూజారులు రాణి కోసం చివరి ప్రార్థన చేస్తున్నారు. ఆంగ్లేయ సైనికుడి కత్తి తగిలి రాణి ఒక కన్ను మూసుకుపోయింది. ఆమె చాలా కష్టంగా తన రెండో కంటిని తెరిచారు. అంతా మసగ్గా కనిపిస్తోంది. ఆమె నోటి నుంచి ఆగి ఆగి మాటలు వస్తున్నాయి. దామోదర్ బాధ్యతను నేను మీకు అప్పగిస్తున్నా, అతడిని చావనీకు తీసుకెళ్ళండి, పరిగెత్తండి, తనను తీసుకెళ్ళండి అంటున్నారు. ఆమె చాలా కష్టంగా తన మెడలోంచి ముత్యాల హారాన్ని తీయడానికి ప్రయత్నం చేశారు. కానీ తీయలేకపోయారు. తర్వాత స్పృహ తప్పిపోయారు. మందిరంలో పూజారి ఆమె మెడలోంచి హారాన్ని తీసి ఆమె అంగరక్షకుల్లో ఒకరి చేతికి ఇచ్చారు. దామోదర్ కోసం దీన్ని ఉంచండి అన్నారు. రాణి వేగంగా ఊపిరి తీసుకుంటున్నారు. ఆమె గాయాల నుంచి కారుతున్న రక్తంతో శరీరమంతా ముద్దయిపోయింది. ఉన్నట్టుండి ఆమె మళ్ళీ నోరు తెరిచారు. ఆంగ్లేయులకు నా శరీరం దొరకకూడదు అన్నారు. అంతే, అలా చెప్పగానే ఆమె తల ఒకవైపుకు వాలిపోయింది. ఆమె మరోసారి బలంగా ఊపిరి తీసుకున్నారు. తర్వాత శరీరంలో కదలిక ఆగిపోయింది. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి తన ప్రాణాలు త్యాగం చేశారు. అక్కడ ఉన్న రాణి అంగరక్షకులు చుట్టుపక్కల ఉన్న కొన్ని కట్టెలు తీసుకొచ్చారు. వాటిపైన రాణి పార్థివ దేహాన్ని ఉంచి దహనం చేసేశారు. వారికి నలువైపులా రైఫిల్ శబ్దాలు అంతకంతకు పెరుగుతున్నాయి. మందిరం గోడల బయట అప్పటికే కొన్ని వందల మంది బ్రిటిష్ సైనికులు చేరుకున్నారు. మందిరం లోపల నుంచి 3 రైఫిళ్లు మాత్రమే ఆంగ్లేయులపై గుల్లవర్షం కురిపిస్తున్నాయి. మొదట ఒక రైఫిల్ నుంచి కాల్పులు ఆగిపోయాయి. కాసేపటికి రెండోది, ఆ తర్వాత మూడోది కూడా మూగబోయింది. ఆంగ్లేయులు మందిరం లోపలికి చొచ్చుకు వచ్చేసరికి అక్కడి నుంచి ఏ శబ్దాలు రావడం లేదు. అంతా ప్రశాంతంగా ఉంది. అందరికంటే మొదట రోడ్రిక్ లోపలికి వచ్చారు. అక్కడ రాణి సైనికులు, పూజారుల శవాలు రక్తసిక్తమై పడి ఉన్నాయి. వారిలో ఒక్కరు కూడా ప్రాణాలతో లేరు. అందరూ లోపల ఒక మృతదేహం కోసం వెతుకుతున్నారు. అప్పుడే వాళ్ళ కళ్ళు ఒక చితిపైన పడ్డాయి. దాని మంటలు అప్పటికే ఆరిపోయేలా ఉన్నాయి. వాళ్ళు ఆ మంటలను తమ బూట్లతో ఆర్పాలని ప్రయత్నం చేశారు. అప్పుడే వాళ్లకు ఒక మనిషి శరీరం కాలిన అవశేషాలు కనిపించాయి. రాణి ఎముకలు అప్పటికే దాదాపు బూడిదగా మారిపోయాయి. ఈ యుద్ధంలో పోరాడిన కెప్టెన్ క్లెమెంట్ వాకర్ హెనిజ్ తర్వాత రాణి అంతిమ క్షణాలను వర్ణించారు.
మా శత్రుత్వం అంతమైపోయింది. కేవలం కొంతమంది సైనికులు, ఆయుధాలు మాత్రమే ఉన్న ఒక మహిళ తన సైనికులకు ఊపిరి లూదాలని ప్రయత్నించింది. సైగలు చేస్తూ గట్టిగా అరుస్తూ ఓడిపోతున్న సైనికుల మనోబలాన్ని పెంచే ప్రయత్నం చేసింది. కానీ అవి పెద్దగా ప్రభావం చూపించలేకపోయాయి. కొన్ని నిమిషాల్లోనే మేం ఆ మహిళపై కూడా పట్టు సాధించగలిగాం. మా సైనికుడి కత్తి వేగంగా ఆమె తలపై పడింది. అంతే, అంతా ముగిసిపోయింది. ఆ మహిళ ఎవరో కాదని, ఆమె ఝాన్సీ రాణి లక్ష్మీబాయి అని తర్వాత మాకు తెలిసింది అన్నారు. కాకపోతే టిఏ మార్టిన్ అనే ఆయన రాసిన లేఖ ఆధారంగా ఇంకో విధమైన ప్రచారం కూడా ఉంది. ఝాన్సీ లక్ష్మీబాయి బుల్లెట్ గాయాలు తగిలి మరణించిందని, ఆ సమయంలో తనతో పాటు ఆమెను తీసుకుని వెళ్తానన్న తాంతియా తోపే సహాయాన్ని తిరస్కరిస్తూ ఆమె ఒక నిచ్చెనను తెమ్మని పురమాయించింది. దాని సహాయంతో దగ్గరలో ఉన్న ఒక గడ్డివామి పైకి ఎక్కి దాన్ని తగలబెట్టమని చెప్పింది. ఆమె అనుచరులు అలాగే చేశారు. ఇది ఫుల్ బాగు వద్దనున్న గుసైన్ బాగు వద్ద జరిగింది. నేను అక్కడికి వెళ్ళి చూశాను అని టిఏ మార్టిన్ రాశారు. ఏది ఏమైనా ఆమె మరణించే నాటికి ఆమె వయసు కేవలం 29 సంవత్సరాలు. అంత తక్కువ వయసులోనే వీరనారిగా బ్రిటిష్ వారిని ఎదిరించి చరిత్రలో నిలిచిందంటే ఆ ఘనతకు ఈ గ్వాలియర్ కోట సాక్ష్యంగా ఉందంటే అది మామూలు విషయం కాదు కదా. ఈ వీడియో మీకు నచ్చింది అని భావిస్తాను. ఎక్కడైనా నేను చెప్పిన తీరులో కానీ చెప్పిన విషయంలో కానీ తప్పులుంటే మన్నించమని కోరుకుంటున్నాను. నేను ఇందులోని ప్రతి అంశము వివిధ మార్గాల్లో సేకరించిందే తప్ప ఏది నా సొంత కల్పితం కాదని, నా అభిప్రాయం కాదని గమనించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. Thank you so much.
This is Gwalior station. Bye.